ల్యాప్టాప్ సెటప్. ఏటి అల్లుడు గారు ఏం చేస్తున్నారు? జాబ్ చేస్తున్నారా? Work from home. ఇది తీసారా? వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి నుంచి వర్క్ చేసుకోవడం అనండి, అంతేగాని వర్క్ నుంచి పీకేయడం అని కాదు. ఇది కూడా అర్థం కాలేదా మీకు? ఎందుకు అర్థం అవ్వదు? మేము ఓల్డ్ బిఎస్సీ ఫిజిక్స్. అది పిచ్చిక్సో పుచ్చుక్సో కాదండి, ఫిజిక్స్ అంటారు. అంటే తెలుగులో భౌతిక శాస్త్రం అని. అదేలా నువ్వు చెప్పేది బ్రిటిష్ ఇంగ్లీషు, మేము చెప్పేది గోదావరి ఇంగ్లీషు. అయినా ఈ మధ్యన ఉద్యోగాలు తీసిన వాళ్ళంతా ఇలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పుకుంటున్నారని అడిగాము అంతే. మీ ఓడి పొజిషన్ అలాగైందేమో కానీ నా పొజిషన్కి ఏం డోకా లేదు. జీతం 30 లక్షలు. అబ్బా అదేలే, 33 నెలల మొత్తం రాకుండా చూసుకో మరి. ఏంటండి మీ బాధ? నా బాధకేముంది లేరా, అదేదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అని ఏదో వచ్చేసిందట కదా, గంటలో చేసి పని 5 నిమిషాల్లో చేస్తుందట. మరి వాటి వల్ల ఉద్యోగాలు ఉంటాయో ఓడతాయో అని జాగ్రత్త చెప్తున్నాను అంతే. ఆర్టోసో థమ్స్అప్ కాదండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అదే అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అదేగా నన్ను నేను. ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కూడా ఇలాగే పోతాయన్నారండి, ఏమన్నా అయిందా? ఇది అంతే, అప్పుడే సంకలు గుద్దేసుకోకండి మరి. ప్రతి ఒడు చెప్పేవాడు హరిపోయేదే పనికి వెలుగు ఎక్కువని వెళ్ళొస్తాను రా.